అంతర్జాతీయ దేవాలయాల కార్యక్రమంలో పాల్గొనేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లా రేణిగుంట విమానాశ్రయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకి రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Anagani Satyaprasad, T T D E O Shyamalarao, additional E O Venkaiah Chowdary, D I G Moshi Bajpai, Chittoor parliament సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, తిరుపతి జిల్లా S P Harshavardhan Raju, joint collector Shubham Bansal, Chandragiri, Srikalahasti, Sullurpeta, Satyavedu, Venkatagiri, Nagari, Puthalapattu, Gangadhar Nellore ఎమ్మెల్యేలు, పలువురు ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు, అధికారులు పూల బొకేలు అందజేసి సాదర స్వాగతం పలికారు.
Hi Nellore, please subscribe to N three T V.
భారతీయ ధర్మరక్షకుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవ ఆహ్వానం. వినాశకర శక్తుల కబంధ హస్తాల నుండి భారతీయ ధర్మాన్ని రక్షించి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన ధీరుడు, కుల, మత, జాతి భేదాలకు అతీతంగా సౌభ్రాతృత్వాన్ని పాటించి భారతీయుల శీల, శౌర్య, పరాక్రమాలని ప్రపంచానికి చాటిన వీరాది వీరుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవం ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభం. కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న వైఎంసీఏ గ్రౌండ్ నుండి ప్రారంభమై వీఆర్సీ, గాంధీబొమ్మ, Shivaji centre, A C centre, Nartaki centre, Kanakamahal, కొత్త హాలు, సండే మార్కెట్ మీదుగా తిరిగి వైఎంసీఏ గ్రౌండ్ వరకు సాగే మన ధర్మవీరుని జయంతి ఉత్సవంలో కాషాయం చేతబట్టి జై భవానీ, జై శివాజీ అంటూ కదులుదాం. కలిసిరండి, కదలిరండి. ఆహ్వానించువారు ఛత్రపతి శివాజీ ఉత్సవ ఆహ్వాన కమిటీ, నెల్లూరు.